ఆది దేవుడని, ఆది భిక్షువు అని ఓ విలక్షణమైన పేర్లతో కూడా పరమశివుణ్ణి కొలుస్తారు. సిగలో చంద్రుణ్ణి, నెత్తిపై గంగమ్మను, మెడలో నాగరాజుని, నడుముకి ఏనుగు పులి చర్మాలను ధరిస్తాడు. ఎవరు పిలిచినా పలికి ఎలా కొలిచినా వరాలిస్తాడు. అందుకే భోళాశంకరుడంటారు. ఆ హరహర మహాదేవుణ్ణి ఈ దేవఘర్లో వైద్యనాథ్ మహాదేవుడని, రావణేశ్వర వైద్యనాథని పిలుస్తారు. ఆ వృత్తాంతమేమిటో చూద్దాం.
ఇది పన్నెండవ జ్యోతిర్లింగంగా స్థానికులంతా పేర్కొంటారు. ఆరోగ్య భాగ్యాన్ని అందించే మహాదైవంగా కొలవబడుతూ ఉంటాడు. ఇక్కడ శివుడు ఈ జ్యోతిర్లింగ ఆవిర్భావం గురించి పురాణ ప్రసిద్ధమైన కథ ఒకటి ఉంది. పర్వతాలు, వనాలు, శ్మశానాలలో సంచరించడం కాక తమకంటూ ఒక సుందర భవనం నివాసానికి కావాలన్న పార్వతి అభీష్టం మేరకు శివుడు విశ్వశ్రవుణ్ణి రావించగా అతను లంకానగరిని నిర్మించాడని, అయితే దక్షిణగా శివుడు ఏదైనా కోరుకొమ్మనగా విశ్వశ్రవుడు లంకనే కోరుకుని తన వంశస్థుడైన రావణుడికి కానుకగా ఇచ్చాడట. పార్వతి విశ్వశ్రవుని పనికి ఆగ్రహించి అతని వంశము లంకానగరము కూడా ధ్వంసమవుతాయని శపించిందట. పరమ శివభక్తుడైన రావణుడు శివుని లంకకు తరలించుకుని పోవాలని ఘోరమైన తపస్సు చేశాడు. అందులో భాగంగా తన పది తలల్లో తొమ్మిదింటిని శివునికి ఛేదించి సమర్పించాడు. అతని భక్తికి మెచ్చి ప్రత్యక్షమైన శివుడు అతనిని తిరిగి దశకంఠుని చేసి తాను లంకలో ఉండడం అసంభవమని, ప్రత్యామ్నాయంగా శివలింగాన్ని లంకకు తీసుకువెళ్ళమని, కాని అయితే మధ్యలో లింగం ఎక్కడా భూమికి తాకరాదని సూచిస్తాడు. లంకకు శివుడు లింగంగా తరలివెడితే ప్రమాదమని దేవతలు విష్ణువుకి మొరపెట్టుకుంటారు.
విష్ణువు ప్రేరేపణపై విఘ్నేశ్వరుడు ఓ బ్రాహ్మణ బాలుని రూపంలో మార్గమధ్యంలో రావణునికి కనబడతాడు. పార్వతి ఆదేశం మేరకు వరుణుడు ఈలోగా రావణుని కడుపులో దూరి గడబిడ చేయగా అల్పాచమానం కోసం రావణుడు విధిగా ఆగవలసి వచ్చి శివలింగాన్ని పట్టుకోమని, కింద పెట్టవద్దని ఆ బాలుడికి ఇచ్చి వెడతాడు. అయితే రావణుడు తిరిగి వచ్చేసరికి బాలుడు లింగం బరువు మోయలేక కింద పెట్టేస్తాడు. రావణుడు ఎంత ప్రయత్నించినా లింగాన్ని అక్కడి నుంచి లేపలేక విఫలుడై వట్టి చేతులతోనే తన రాజ్యం చేరుకుంటాడు. బాలుని రూపంలో విష్ణువు ప్రతిష్ఠించిన శివలింగం ఇదేనని, బ్రహ్మ కూడా తరలివచ్చి అర్చించాడని, ఇక్కడ శివలింగ ప్రతిష్టకు రావణుడు కారకుడైనందువల్లనే ఇక్కడ రావణేశ్వరుడిగా శివుడు వైద్యనాథ లింగంగా కొలవబడుతున్నాడని చెబుతారు. దేవతల వైద్యుడైన ధన్వంతరికే ఒకసారి జబ్బు చేయగా ఇక్కడకు వచ్చి అశ్వినీ దేవతలు శివుణ్ణి కొలువగా సంపూర్ణ ఆరోగ్యదాయకుడయ్యాడని, అందుకే ఇక్కడ పరమేశ్వరుడు సర్వరోగ నివారకునిగా వైద్యనాథుడని పూజింపబడుతున్నాడని పేర్కొంటారు. వైద్యనాథుని దర్శనంతో సర్వరోగాలు పోతాయంటారు. ఇక్కడి పరిసరాలు కూడా ఔషధ మూలికలు గల సుందర వనాలతో, పవిత్ర జలాలతో ఆరోగ్యదాయకమైన వాతావరణంలో భాసిస్తూ ఎలాంటి శారీరక మానసిక రోగాలనైనా దర్శన మాత్రం చేత శివుడు ఆరోగ్యప్రదాతగా అనుగ్రహిస్తాడని తలపింపజేస్తూ ఉంటాయి.
ఆదివాసుల మరో కథనాన్ని అనుసరించి ఇక్కడి శివలింగాన్ని బైజు అనే గొర్రెల కాపరి అత్యంత భక్తితో పూజించేవాడట. శివుడు దర్శనమిచ్చి వరం కోరుకోమనగా పరమేశ్వరుని పేరుకు ముందు తన పేరు నిలిచి ఉండేలా వరం అడిగాడు బైజు. అందుకే బైజూనాథ్ అని పేరు వచ్చి క్రమంగా వైద్యనాథ్ అయిందని చెప్తూ ఉంటారు.
భరత భూమిలో వెలిసిన పన్నెండు పరమశైవ జ్యోతిర్లింగాలలో ఒకటైన రావణేశ్వర జ్యోతిర్లింగం ఈ క్షేత్రంలో ఉంది. వైద్యనాథ్ దేవాలయంలో కొలువైన ఆ దివ్యలింగ దర్శనం అపురూపమైంది, అనిర్వచనీయమైన అనుభూతిమయమైంది. స్పర్శిస్తూ స్వయంగా అభిషేకించి అర్చించి ఆపద మొక్కులు కోరవచ్చు. ఆ ఆపన్న దర్శనం కోసం గర్భాలయం తన ద్వారాలు తెరచే ఉంచుతుంది.
ఇక్కడి జ్యోతిర్లింగం కిందుగా ఉంటుంది. ఉత్తరముఖంగా లింగం నునుపుగా ఉంటుంది. లింగం ముందు కూర్చొని పూజలు నిర్వహిస్తారు. లింగాన్ని స్పృశించి ప్రార్థిస్తారు. ముఖ్యంగా బిల్వపత్రాలతో పూజించి పూలతో, జిల్లేడు పూలతో, జలంతో, పంచామృతాలతో పూజలు అభిషేకాలు కావిస్తారు. తాపహరణానికై, శాంతికై చందన లేపనం కావిస్తారు. చందనపు ముద్దను అలదుకున్న లింగంపై పూలమాలలు, బిల్వపత్రాలు అలంకరింపజేసి పూజిస్తారు.
ఓంకార హ్రీంకార శ్రీకార సాకార శ్రీగంగమాంబాధర భూతేశ పరమేశ భవనాశ భువనేశ శ్రీ గౌరి బింబాధర.
వైద్యనాథ జ్యోతిర్లింగ దర్శనం వందలాది పాపాలను పోగొడుతుందిట. హరహర మహాదేవా అని భక్తులు నినదిస్తూ హారతిని కళ్ళకద్దుకుంటారు.
దేవాలయ ప్రాంగణం ఎప్పుడూ భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. సోమవారం రద్దీ ఎక్కువగా ఉంటుంది. శ్రావణమాస విశేష ఉత్సవాలకు లక్షలాది మంది తరలివస్తారు. సీసాలతో, మట్టి పాత్రలతో, డబ్బాలతో గంగాజలం పట్టుకుని భక్తులు దర్శనానికి తరలి వెడుతూ ఉంటారు. భక్తులు మందిరం చుట్టూ ప్రదక్షిణలు చేసి పూజలు చేస్తారు.